హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు ప్రిపేర్ చేసిన ఒక కస్టమైజేషన్ చాక్లెట్స్ అనమాట. అవి బర్త్డే కోసం వాళ్ళు 1 కేజీ ఆర్డర్ ఇచ్చారు. అది ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను. ఆ ఫోటో కవర్ ఎలా ఉంటుంది, ఏంటి అసలు ఏమేమి ఇంగ్రీడియంట్స్ మనకి దానికి కావాలి అనేది మొత్తం ఇప్పుడు మీకు డీటెయిల్స్గా ఫస్ట్ చూపిస్తాను, చూడండి. ఇలాగా మౌల్డ్స్ కావాలన్నమాట. ఇట్లా మనకి ఎక్కువ ఉన్నాయి కేజీ కాబట్టి మనము ఎక్కువ చేసుకోవడానికి ఎక్కువ మౌల్డ్స్ పెట్టుకుంటే బాగుంటుంది. నేను డార్క్ చాక్లెట్ మిల్క్ రెండు కలిపి 50-50% తీసుకుంటున్నాను. అప్పుడే మనకి డైరీ మిల్క్ ఫ్లేవర్ అనేది వస్తుంది అనమాట. దానికోసమని ఈ రెండు తీసుకుంటున్నాను. ఇంకోటి మనకి ఏంటంటే లాస్ట్లో పేపర్ అనేది కట్ చేసుకోవడానికి ఇట్లాగా షేప్ సిజర్ అనేది కావాలన్నమాట. అంతా అయిపోయిన తర్వాత ఇలా కట్ చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. చూపిస్తాను, ఇట్లా వస్తుందన్నమాట. ఇది ఏమో మనం చాక్లెట్ అంతా ప్రిపేర్ చేసిన తర్వాత మనము ఫాయిల్ చేసుకోవాలి కదా, ర్యాప్ చేసుకోవడానికి గోల్డ్ కలర్ యూజ్ చేసుకుంటున్నాను. తర్వాత ఏంటంటే మనము అదంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత మనము చాక్లెట్ ర్యాపర్ అంటే వాళ్ళు ఫోటో ఇచ్చారనమాట. ఫోటోతో నేను చేశాను. అదంతా ప్రింటింగ్ అయిన తర్వాత మీకు చూపిస్తాను. ప్రింటింగ్లో ఉంది. మనం ఇది 50%, ఇది 50% తీసుకోవాలి. నేను ఇది మొత్తము డబుల్ బాయిలింగ్ మెథడ్లో చేస్తున్నానండి. మీకు అది కూడా ఎలా చేయాలి ఏంటి అనేది మీకు డీటెయిల్గా చూపిస్తాను, చూడండి. అంతా అయిపోయిందండి, ఇలా చేసేసుకుని ఇప్పుడు ఇంకోటి చేస్తున్నాను. ఇది డార్క్ కాంపౌండ్. ఇలాగా మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని డబల్ బాయిలింగ్ చేయాలి. డబుల్ బాయిలింగ్ మెథడ్ అంటే ఏంటంటే మనము ఒక బౌల్లో వాటర్ పెట్టేసేసి హాఫ్ బౌల్ నిండా దానిపైన మనము ఈ బౌల్ అనేది పెట్టేయాలన్నమాట. అప్పుడు ఆ వాటర్ హీట్కి అనేది మనకి ఇది మెల్ట్ అయిపోతుంది. దాన్ని డబుల్ బాయిలింగ్ మెథడ్ అంటారు. మనం ఓవెన్లో అయితే 120 డిగ్రీస్ దగ్గర మనం ఒక 5 మినిట్స్ పెట్టేసి మళ్ళీ చెక్ చేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ అలా పెట్టేస్తూ ఉంటే ఓవెన్లో సరిపోతుందండి. మనం స్టార్ట్ చేసుకునే వాళ్ళు ఫస్ట్ బిజినెస్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లోనే చేసుకుంటారు. ఎందుకంటే అందరికీ ఓవెన్స్ ఉండవు కదండి. ఇలా అయితే మనం ఇంట్లో స్టవ్ మీదే చేసేసుకోవచ్చు. కాబట్టి మనం ఎవరైనా కానీ స్టార్ట్ చేసేటప్పుడు డబుల్ బాయిలింగ్ మెథడ్లోనే చేస్తారండి. మనకి దానికి దీనికి ఏం తేడా ఏం రాదండి. మనం ఇది చూసుకోవడానికి అంతా ఒకేలా ఉంటుంది. మనకి ప్రాసెస్ ఏదైనా కానీ ప్రిపేర్ అయిన తర్వాత ఒకేలాగే వస్తుందండి. ఇప్పుడు ఇది డబుల్ బాయిలింగ్ ఎలా చేయాలి అనేది కూడా మీకు ఇప్పుడు డీటెయిల్గా చూపిస్తాను నేను, చూడండి.
ఇదే అండి డబుల్ బాయిలింగ్ మెథడ్ అంటే. ఇట్లా గిన్నెలో నీళ్లు పోసేసి దానిపైన మనం ఇట్లా పెట్టేసేసుకొని దాన్ని మనము ఇప్పుడు ఒక 2 మినిట్స్ వదిలేయాలన్నమాట, అది మెల్ట్ అవ్వడానికి. తర్వాత మనము గిన్నెను చాక్లెట్ ఉంటుంది కదా, ఒక చిన్న స్పూన్ కానీ స్పాచులా కానీ తీసేసుకొని మనం అందుతో కలుపుకోవాలి. తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత అలాగే వదిలేసి మనం తీసి మొత్తం మెల్ట్ చేసేసి కలిపేసేస్తూ ఉంటే అది నీట్గా వచ్చేస్తుంది మనకి. ఇదిగోండి అలాగే నేను స్పూన్ తీసుకొని అంటున్నాను చూడండి. ఒక 2 మినిట్స్ ఆగాలన్నమాట అంతే. తర్వాత ఇదిగోండి అయిపోయింది మొత్తం. ఇలా వీడియో అనేది చాలా లెంతీ అవుతుందని చేయలేదండి. ఇలా మౌల్డ్స్లోకి అంతా మనం ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోవాలి. ఒక 5 మినిట్స్ సరిపోతుందండి ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటే. ఇలాగా నేనేంటంటే మనకి కేజీ చాక్లెట్ ఆర్డర్ అనమాట ఇది. అందుకని నేను 3 మౌల్డ్స్ ఉన్నాయి, అందుకని హాఫ్ కేజీ ఒకసారి, హాఫ్ కేజీ ఒకసారి చేశాను. 3 మౌల్డ్స్లో ఇక మనం 3 టైమ్స్ చేసుకోవచ్చు. ఎక్కువ మౌల్డ్స్ కానీ ఉంటే మనకి వెంటనే ఒక 10 మినిట్స్లో అయిపోతుందండి మొత్తం చేసేసుకుంటే. ఇదంతా 1 by 1 ఇట్లాగా ట్రాన్స్ఫర్ చేసేసుకొని నేనేంటంటే దీనికోసమని ఒక 2 టైప్స్ యూజ్ చేసుకున్నాను అండి. రెండు, ఒకటేమో స్క్వేర్ మోడల్, ఇంకోటేమో హార్ట్ షేప్ మోడల్ అండి. వాళ్ళు ఏమన్నాడు అంటే కస్టమర్స్ మాకు 2 టైప్స్లో కావాలి అండి అన్నారు. అందుకని వాళ్ళని అడిగితే ఇట్లా స్క్వేర్ ఇట్లా ఈ షేప్స్ కావాలి అన్నారు. అందుకని ఈ 2 షేప్స్లో చేశాను. మనం మౌల్డ్స్లో వేసేటప్పుడు ఫస్ట్ కొంచెం వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక్కసారి ట్యాప్ చేసుకోండి. ఎక్కడైనా కొంచెం ఎక్కువ ఉంది గ్యాప్ కానీ ఏమైనా ఉన్నాయనుకున్నప్పుడు ఇంకొంచెం ఎక్కువ చాక్లెట్ వేసేసుకొని ఒక్కసారి ట్యాప్ చేసేసుకుంటే మనకి చాక్లెట్ అంతా ఏంటంటే ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది, మనకి సరిపోతుంది అనమాట. ఇప్పుడు కొంచెం తక్కువైన చోట చూడండి వేసుకొని, ఇక్కడ ఏమైనా తక్కువైందంటే మళ్ళీ కొంచెం వేసుకొని ట్యాప్ చేసేసుకుంటాను. ఇదిగోండి అంతా అయిపోయిన తర్వాత కొంచెం చాక్లెట్స్ వేసుకున్నాను అక్కడ. ఇంకా మళ్ళీ సెకండ్ వేసుకోవాలి కదా. ఇప్పుడు 50 చాక్లెట్స్ అయిపోయాయి. ఇంకా రిమైనింగ్ 50 చాక్లెట్స్ కోసమని నేను మళ్ళీ వేసుకుంటున్నాను. హాఫ్ కేజీ చెప్పాను కదా, హాఫ్ కేజీ ఒకసారి, హాఫ్ కేజీ ఒకసారి. ఈ బౌల్ నాకు చక్కగా హాఫ్ కేజీకి సరిపోతుందండి ఫ్రీగా, అందుకని అది చేసేసుకున్నాను. ఇప్పుడు ఇది ఫ్రీజ్ అయ్యే లోపల నేనేంటంటే రిమైనింగ్ హాఫ్ కేజీ చేసున్నాను కదండి, అవి ర్యాపింగ్ చేసేసుకున్నాను అనమాట. ఇది ఫ్రిడ్జ్లో పెట్టి అవి అయిపోయే లోపల మనకేంటంటే టైం కలిసి వస్తుంది. ఇది అయిపోయే లోపల ఇది నేను వైట్ది వేసి చేస్తున్నానండి. ఎందుకంటే మనం మళ్ళీ కస్టమైజేషన్ చాక్లెట్స్ కదా, లోపల పెట్టి చేసినప్పుడు మళ్ళీ పేపర్ అనేది చినిగిపోకుండా ఉండడం కోసమని వైట్ గోల్డ్ రెండు యూజ్ చేశాను చూడండి నేను.
ఒక వైట్ కూడా పేపర్ యూజ్ చేసా చూడండి, వైట్ పేపర్ ఉంది. అట్లా యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనం చాక్లెట్స్ చేసిన తర్వాత అయినా మనము ప్యాకింగ్ చేసుకున్నప్పుడు చినిగిపోకుండా నీట్గా ఉంటుంది ర్యాపర్. ఇదేంటంటే నేను నా తరపు నుంచి చిన్న బాబు ఫస్ట్ బర్త్డే అన్నారు, అందుకని నేను నా తరపు నుంచి అట్లా గిఫ్ట్ తయారు చేసి ఇచ్చానండి వాళ్ళకి. ఒక అంటే చాక్లెట్ బొకేలాగా చేసి ఇచ్చాను బాబుకి. ఇట్లాగా అవి కూడా ఏంటంటే ఒక 2 కలర్స్లో చేశాను. అవి కూడా హార్ట్ షేప్లోనే తీసుకొని చేశానండి. ఇదేమో ఈ రెడ్ కలర్ ఒకటి అను బ్లూ కలర్లో ఒకటి చేసేసాను, ఇంకొకటి వైట్ కలర్లో చేశాను. ఇట్లాగా 3 కలర్స్ ఒక 5 చాక్లెట్స్ చేసి స్టిక్తో దాన్ని ఏంటంటే ఒక బొకే లాగా కింద స్టిక్ వ్రాపర్ థింగ్ ఉంటుంది కదండి స్టిక్, దాంతో మొత్తం తిప్పేసేసాను. మనకి ఏంటంటే అప్పుడు నీట్గా వచ్చేసింది, ఒక అంటే బొకే లాగా చాక్లెట్ బొకే లాగా అనిపించింది. దాంతోపాటు కొంచెం రాసి మ్యాటర్ బాబుకి పంపించానండి నేను. ఇదిగోండి ఇంకోటి బ్లూ కలర్. ఇట్లా అంత అయిపోయింది. ఇదిగోండి వ్రాపింగ్ చేసిన తర్వాత మొత్తం ఇలా వస్తుంది. ఇదిగోండి మొత్తం అట్లాగా నేను ముందే అన్నీ కట్ చేసి పెట్టేసేసుకున్నాను. ఇదిగోండి అట్లా వచ్చేస్తుంది మనకి చాక్లెట్ అనేది అంతా పేపర్. ఇదేంటంటే మనము డిజైనింగ్ ఎట్లా చేసుకోవాలి, ఏంటి ప్రింటింగ్ ఎట్లా ఇవ్వాలి అనేది నాకు ఎవరైనా కామెంట్ చేస్తే నేను దాన్ని బట్టి ఒక వీడియో చేసి మీకు పెడతానండి. ఇప్పుడు ఏంటంటే మనకి వెనక స్టిక్కర్ ఉంటుందండి. ఆ స్టిక్కర్ తీసేసుకొని మనం 4 సైడ్స్ మనము కట్ చేసేసుకోవాలి కొంచెం కొంచెంగా. అది అట్లా స్టిక్కర్ వస్తుందండి. మనం తీస్తే ఇట్లాగా తీసుకొని కొంచెము అట్లాగా దీన్ని మనం ఏంటంటే 4 సైడ్స్ అట్లాగే కట్ చేసుకోవాలండి. ఎందుకు అంటే మనము మధ్యలో చాక్లెట్ మొత్తం తీసేసి చాక్లెట్ కానీ పెట్టాము అంటే మనకి అదంతా చాక్లెట్కి అది అతుక్కోబోతుంది, మనకి అది స్టిక్కర్ లాగా అనిపించదు అనమాట. ఇప్పుడు మొత్తం అతుక్కోబోయింది అనుకోండి, ఆ పేపర్ అనేది తీసిన తర్వాత అయినా బాగోదు. అదే మధ్యలో కొంచెం గ్యాప్ ఉంచేసేసుకుని సైడ్స్ అంతా తీసేసుకుంటే మనకు చాక్లెట్ అనేది స్టిక్ అయిపోయి ఉంటుంది, చాక్లెట్ ఊడదు. మనకి చూడ్డానికి వ్రాపింగ్ అయిన తర్వాత కూడా చాక్లెట్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. ఆ పర్పస్ కోసమని ఇట్లా మేము చేస్తున్నాను. ఇట్లాగా 4 సైడ్స్ నిదానంగా చేసుకోవాలండి, కస్టమైజేషన్ కాబట్టి మనకి టైం పడుతుంది. 4 సైడ్స్ తీసేసుకోండి. ఇప్పుడు దీని తర్వాత మనం ఎట్లా చేయాలనేది వ్రాపింగ్ చూపిస్తా చూడండి. ఇదంతా అయిపోయిన తర్వాత మనం చాక్లెట్ తీసేసుకొని ఒకటి అక్కడ సైడ్స్ అది ఉంది కదండి, అది పైకి ఇట్లా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దాన్ని ఏంటంటే ఇటువైపు ఎటు మనకి హ్యాపీ బర్త్డే అనేది నేమ్ వస్తుందో చూసుకోండి. అది చూసుకొని దాన్ని బట్టి మనం మీరు ఇట్లా మడత వేసుకోండి, స్టిక్ చేసుకోండి. లేదు అంటే మీరు ఒక్కసారి చెక్ చేసుకొని చేసుకోండి. అప్పుడు ఏంటంటే లేదు అంటే మీరు చెక్ చేసుకోకుండా వేసుకున్నారు అంటే స్టిక్ చేసేస్తే అది మళ్ళీ ఊడదు, మళ్ళీ పేపర్ వేస్ట్ అయిపోతుంది కదా. అందుకని ఒకసారి చెక్ చేసుకొని అది కూడా మిడిల్లో నుంచి చివరికనండి చేతిని. అప్పుడు ఏంటంటే మనకి మధ్యలో ఉన్న ఎయిర్ కానీ ఏదున్నా కానీ అంతా పోతుంది. అట్లా నేను చూపిస్తున్నా చూడండి, మధ్యలో నుంచి చివరికి. అట్లా అంటే మన ఎయిర్ ఉందనుకోండి మనకి పోతుంది. తర్వాత స్టిక్ చేసిన తర్వాత పేపర్ కూడా చూడడానికి చాలా నీట్గా ఉంటుందండి. చూడండి ఇప్పుడు చాలా నీట్గా ఉంది. ఇదేంటంటే మనం ఇట్లా అయిపోయిన తర్వాత ఇట్లాగా ఈ సిజర్ ఉంటుంది అనమాట, షేప్ సిజర్ ఉంటుంది. ఈ సిజర్తో మనము ఎడ్జెస్ అనేది కట్ చేసేసుకుంటాము. ఆ వైట్ అనేది ఉంటుంది కదా, ఆ వైట్ వరకు కట్ చేసేస్తామన్నమాట. అదేంటంటే మనకి చూడ్డానికి ప్లెయిన్గా వదిలేసామంటే అదేదో స్టిక్కర్ లాగా అనిపిస్తుంది. అదే ఇప్పుడు ఇట్లా డిజైనింగ్ ఇచ్చాము అంటే ఆ చాక్లెట్కి మనము చూడ్డానికి ఏంటంటే ఇది కస్టమైజేషన్ చాక్లెట్ అట్లాగా ఇవి స్టిక్కర్ అన్నట్టు అనిపిస్తుంది. వైట్గా అట్లా వదలొద్దండి, కంపల్సరీ. సరే ఇది లేకపోయినా ఏదో ఒక దాంతో అయినా కొంచెం ఆ వైట్ అనేది పైన వైట్ ఉంటుంది కదా, ఆ వైట్ అనేది కట్ చేసేసుకోండి. అట్లా ఉంటే ఏంటంటే మనకి చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇట్లాగా 1 by 1 ఇదిగోండి నేను ఇట్లా చేసేసుకున్నాను. ఒక 3-4 చూపిస్తున్నాను మీకు, ఒకటే చూస్తే అర్థం కాదు అని చెప్పి ఒక 4 చూపిస్తున్నాను. ఇది లవ్ సిమ్ హార్ట్ షేప్ అన్నమాట. హార్ట్ షేప్ కూడా అట్లాగే పెట్టేసేసుకొని ఇట్లా ఏంటంటే నేను అన్నీ 1 by 1 ఇట్లా అన్నీ చేసుకున్న తర్వాత లాస్ట్లో డిజైనింగ్ అనేది చివరిలో ఎడ్జెస్లో అప్పుడు కట్ చేసేసుకున్నానండి. చూడండి ఇట్లా చేసుకోవాలి. ఆ డిజైనింగ్ అనేది పైకి వచ్చేలాగా చేసుకోండి, అప్పుడు ఏంటంటే మనకి బాగుంటుంది. ఇదిగో అన్నీ ఫినిష్ అయిపోయిన తర్వాత ఇది మనకి 1 kg chocolate అనమాట, 1 kg customization chocolate. ఇదన్నీ ఇట్లా అయిన తర్వాత మనకి ఇంకో చూడండి, ఇది ఫ్రంట్ అలా ఉంటుంది, బ్యాక్ ఏమో ఇలా ఉంటుందన్నమాట.
शरणमाश्रयन्ति।
ఇదిగోండి మనకి ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి ఓన్లీ ఆ కలర్ ఉంది కదా. ఇదిగోండి నేము, బాబు నేము అనేది ఇదంతా ఇట్లా వస్తుందన్నమాట. ఇదేమో వాళ్ళ కస్టమర్ ఇట్లా గిఫ్ట్కి ఇదేం పేపర్ ఏంటంటే ఒక 2 పేపర్స్ వాళ్ళకి ఇచ్చాను, ఒకే గుర్తుగా ఉంచుకుంటారు అని చెప్పేసి ఒక 2 పేపర్స్ ఇచ్చేసేసాను వాళ్ళకి. ఇవ్వడమే ప్రింట్ చేసేటప్పుడు ఎక్స్ట్రా ఇచ్చానండి నేను, అందుకని వాళ్ళ కోసమని, అంటే గుర్తుగా దాచిపెట్టుకుంటారు కదా పేపర్ అన్నట్టు అట్లా ఇచ్చాను. ఇదిగోండి మొత్తం 5 పీసెస్ చేశాను నేను చాక్లెట్ బకెట్ కోసము, బొకే కోసము. ఇదిగోండి క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇదిగోండి మొత్తం ఇట్లా. దీన్ని నేను ఎట్లా అంటే ఒక చిన్న చిన్న మళ్ళీ బాక్సెస్లో ఎట్లా పెడితే అట్లా వేసేస్తే చాక్లెట్స్ అన్నీ నలిగిపోతాయి అని చెప్పి నేను ఏం చేశాను అంటే ఒక చిన్న చిన్న బాక్సెస్లో ఒక 10 10 పీసెస్ ఒక బాక్సెస్లో పెట్టేసి ఆ బాక్స్ మొత్తాన్ని తీసుకుని వెళ్ళి ఇంకొక పెద్ద బాక్స్లో పెట్టేశాను అనమాట. నేనేంటంటే మామూలు బయట ఆయిల్వి ఉంటాయి కదండి, ఆ బాక్స్లో పెట్టేసి ఇచ్చేసానండి. అంటే మనకి చాక్లెట్ వెళ్ళిన తర్వాత కస్టమర్ కూడా నీట్గా హ్యాపీగా ఫీల్ అవ్వాలి కదా, అందుకని నేను అట్లా ఇచ్చానండి. ఇదిగోండి అట్లాగా ఒక 10 పీసెస్ పెట్టేసుకున్నాను ఆ బాక్స్లో పెట్టేసి, ఆ బాక్స్ మళ్ళీ దాని మీద మూత పెట్టుకున్నాను అనమాట. మూత పెట్టేసి ఇదిగోండి ఇట్లా చేసుకున్నాము. ఈ చిన్న చిన్న బాక్సెస్ మొత్తాన్ని తీసుకొని వెళ్ళి ఒక పెద్ద బాక్స్లో పెట్టేసాము. ఏంటంటే కస్టమర్ తర్వాత కూడా వాళ్ళు హ్యాపీగా ఉండాలి కదా. ఇట్లాగా మొత్తం పెట్టేసేసుకున్న తర్వాత ఏంటంటే ఇంక నేను తర్వాత టేప్ వేసేసి చేసేసుకున్నాను. నేను ఆ బాబు కోసమని ఒక రాశాను, హ్యాపీ బర్త్డే విషెస్ చెప్తూ ఒక స్లిప్ రాశానండి. అవి స్టిక్కర్స్ మొత్తం కలిపి ఇవి మళ్ళీ అందులో కలిసిపోకుండా ఉండడానికి ఒక చిన్న కవర్లో పెట్టేసి నా ఛానల్ నేమ్ పెట్టేసి బాబుకి విషెస్ చెప్పాను అనమాట. అట్లాగా రాసి ఈ మొత్తం కలిపి పెట్టేశాను. ఇలాంటి వీడియోస్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you.